పాలిట్ పిండాలి ప్యాడ దియ్యాలి అని చూపించుకోరు ఏదో లంచా కూడా నీ బరిగొట్టుకురికొట్టు కాడకు వస్తానని నేను చెప్పాన వస్తే నాకేందట

ாலுகதிரி நார் சவுான యాదవ యాదవ్ సేట్లా చేసుకోవడే పార్ నుంచి వచ్చాడు నాకెవరా నాయకుడిగా అసలు ఎవరు రమ్మన్నాడు నేను

పేరు ముందుకు ఆడి దేనం నిదేనం చేసుకుంటారా అరే దెబ్బ అనుమాకం కూడా అర దెబ్బ అనుమకం అమెరికా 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 డబ్బు తాగుతున్నా బిందోళలు పదాలు కొడుసాడుతున్నా బోంగ రాబారిన దోలు కరెది నువ్వు పాదరు బర్రెడ్ దొంగల రాబారీలు కరెది నువ్వు రెండు పళ్ళు ఓడాలి ఎప్పుడు ఎత్తది రాను అక్కడ అవసరం ఆడు పరిక నీ పరికట్టి రాను నాకు అవసరం లేదు బయటతో

அம்பு கொ நானேடுச்சடி ஏன் பாரா நா

అయ్యా ఇగ అమెరికా వాళ్ళకి చూడు నేను చావుతాను తెలియజేది ఆడోడు అమెరికా వచ్చాడు పార్క్ నుంచి వచ్చాడు నాకు చెప్పొద్దు నీ తిను నేను రాను నాకు అవసరం లేదు నీ పేరు చూడు నా పేరు చెప్పేది డైరీ పెట్టిస్తానరా నాకు డైలీ వద్దు ఏం వద్ద నా డైరీ కాదు డైరీ ఫాము డైరీ డైరీ పామ్ వద్దు పామద్దు పిల్ల వద్దు నక్క వద్దు కుక్క వద్దు ఇవన్నీ నాకు అవసరం లేదు పోరా

நீரே பார்க்க ஏன்

ఎవడు అమెరికా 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 కూడా వచ్చేలావా నువ్వు లావాడికి రావరా పదికొక్కులు పట్టేనా ఎక్కువ ఏం చేస్తారా నీ మా కావాలని చెప్పింది అవసరం నా కావాలని చెప్పింది అవసరం

ఏం జాతావుట వెళ్తా ఏం చేస్తా ఏం జతరా అది జివతను ఇది పిచ్చుకొని కలిసి పిచ్చోళ్ళ మాట్లాడు యా ఇదికు పిచ్చిపట్టి దేశం మీద తెస్తున్నాడు పొలవ మీద తెరుస్తున్నావు ఏదో నీకు పిచ్చిపట్టి కేవ్ ఉంది కలిసి చూసుకో చరి చూసుకో హాస్పటల్ గెల్లు కేవ్ ఉంది కలిసి చూసుకో చరి చూసుకో హాస్పటల్ గెల్లు కలిసి సర్పంచి జేతాగో ఏ సర్పంచి జీవతా సర్పంచి అని పెడతాడు నువ్వేం పేస్తావ్రా ఆ సర్పంచా పెడతాడు నువ్వే అని పెగుతవా

પંચા ah, રાખ <let's> <še Godzilla> <toes>